ప్రమాణ స్వీకారం చేసిన మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. రవి ఈ పేరు బాగా వర్కౌట్ అవుతున్నట్టుంది ఈ సంవత్సరంలో. ఇద్దరు మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇద్దరు రవి, మనకు బీసీ రవి గారు ఉన్నారు. ఇంకా ఇంకా ఎలా రకరకాలుగా ఇంకెంతమంది వస్తారో తెలియదు మరి. రవిలు అయితే కనుక రవి పేరుకి ఈసారి మంచిగా వర్కౌట్ అవుతున్నట్టుంది. Thanks. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో మంచి చెడు అన్ని నేను ఒక్కడే భరించాల్సి వస్తా ఉన్నాను. జరిగిన వాళ్ళు పర్వాలేదంటారు పెద్దగా, జరగని వాళ్ళు మాత్రం పెద్ద ఎత్తులు పెడతారు. సో దీనికి ప్రధానమైన కారణం ఇలా చైర్మన్లు అందరూ లేట్ అవడంతో దీనికి చాలా ప్రాబ్లం ఉంది. ఈ బాధ్యతలు మీరు కూడా తిట్లు మంచి తిట్లు కూడా అన్ని కూడా నాతో పంచుకుంటానికి ముందుకు వస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మీకు రాకముందు కూడా చెప్పాను, మన ఎలక్షన్ టైంలో కూడా ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నప్పుడు ఆ 50,000 కాదు, గుడ్లవల్లేరు మండలం కూడా 10,000 పైన వస్తుందని ఫస్ట్ నుంచి చెప్తా వస్తున్నాను నేను. బయటకెళ్ళినా నేను ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు కూడా మీ అందరూ ఎవరైనా కానీ 3,000 అండి, ఎందుకంటే 5,000 అండి, చివరికి వచ్చాక 6,000 దాకా వచ్చారు కానీ 10,000 దాటుతుందని చెప్పేది నాకు అపారమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టారు మీరందరూ. మీ అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అంటే ఈ ఎలక్షన్ ప్రత్యేకంగా జరిగింది. ప్రతి ఒక్కరు కలిసి పనిచేసాం. నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, మనతో పాటు ప్రజలు కూడా ముందుకు వచ్చి పనిచేసిన పరిస్థితి. దాన్ని బట్టి మనకి అర్థమవుతా వచ్చింది ఆ రోజుల్లో ఎంత బాగా జరుగుతుంది అనేది. ఒక కూటమి అనేదానికి మంచి అర్థం చెప్పిన, అసలంటే కూటమి అనేదానికి ఒక మంచి అర్థం చెప్పిన ఎలక్షన్, ఎక్కడా ఏమాత్రం పొరపక్షాలు లేకుండా తమ్ముడు శ్రీకాంత్ కానీ ఇంకా మిగతా జనసేన నాయకులు, అంతేకాకుండా బీజేపీ నాయకులు కూడా అందరూ కలిసి పనిచేసుకుని ఏమాత్రం హెజిటేషన్ లేకుండా సరే ఎంత కుదిరితే అంత మెజారిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో పనిచేయబట్టే ఇంత అద్భుతమైన విజయం చేకూరింది.